కత్తెర గుర్తుకే గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు ఏ గుర్తు మంచిది, ఏ గుర్తు మంచిది, గుర్తుల గుర్తు.
ఇట్లా ఇట్లా.
అని మీరు చెప్పుర్రు సార్, మీరు చెప్పుర్రు.
కత్తెర గుర్తుకే
గ్యాస్ పొయ్యి కత్తెర గుర్తు.
అక్కనే సర్పంచ్ పోటీ చేస్తాను, చేయలేకపోయిండే.
గ్యాస్ పొయ్యిను కత్తెర. ఇదిగో.
చెప్తుంది. ఓకేనా?
జర ఆకటి మనిషి, జర దయవంచి
అన్ని వేళ అందుబాటులో ఉంటాడు వెంకటేష్, నేను, ఆ బావ.
గ్యాస్ పొయ్యి నాది, కత్తెర మయన్నది.
ఏ అబ్బా చెప్పు. అత్తమ్మకు ఫీల్ ఏం చేస్తారు? ఇల్లు రిపేరా? గడు చూడు.
కత్తెర గుర్తును గ్యాస్ పొయ్యి గుర్తు.
గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు. ఏ గుర్తు మంచిది, ఏ ఏ గుర్తు మంచిది, ఏ ఏ గుర్తు మంచిది, కత్తెర గుర్తుకే.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి స్థానిక సంస్థ ఎన్నికలో భాగంగా మన గ్రామానికి సంబంధించిన మరి సామ తిరుపతి రెడ్డి గారు మన సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ గవర్నమెంటు మరి మనది ఉంది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బలపరిచి మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన ముందుకు పంపించడం జరిగింది. మరి ప్రజలారా, మీకు గతంలో సామ తిరుపతి రెడ్డి గారు వారి భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు మన గ్రామంలో మరి ఎన్నో అభివృద్ధి పథ పనులు చేయడం జరిగింది.
మరి మీరు వాస్తవంగా చూశారు. మరి గవర్నమెంటు మన రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రులు మరి ప్రజాపాలనలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఉంది, ప్రజాప్రభుత్వం ఉంది కాబట్టి మరి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టడం జరిగింది. మొదటగా మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, మరి సన్న బియ్యం కావచ్చు, మరి ఉచిత కరెంటు కావచ్చు, మరి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మరి జీవన ఆరోగ్యశ్రీ కావచ్చు, మరెన్నో పథకాలు, మరి రుణమాఫీ కావచ్చు, మరెన్నో పథకాలు, రేషన్ బియ్యము, రేషన్ కార్డులు మరి మన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. మరి ఇంకిన్న మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామానికి ఏ ఇతరత్ర ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, బియ్యం కావచ్చు, మరి మౌలికమైనటువంటి సదుపాయాలు మరి మన గ్రామంలో మెయిన్ రోడ్ అనేది అస్తవ్యస్తంగా ఉంది. దానికోసం ఖచ్చితంగా మన సామ తిరుపతి రెడ్డి గారు మరి ఎమ్మెల్యే గారి నాయకత్వాన మనకు తీసుకువచ్చి అభివృద్ధి చేసే విధంగా మనకు అనుకూలంగా ఉన్న టైం ఉంది, ప్రభుత్వం మనది ఉంది. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించి మరి ఖచ్చితంగా మరి సామ తిరుపతి రెడ్డి గారిని వారి తరపున నిలబడ్డటువంటి అభ్యర్థులైనటువంటి వార్డు సభ్యులందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి మన ఊరి అభివృద్ధి కోసం మీరు అందరూ పాటుపడవలసిందిగా కోటి నిధులు కానీ సంక్షేమ పథకాల కానీ తీసుకువచ్చి అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. మీరు గమనించండి. వారు అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఏదో వేరే అభాండాలు వేసుకుంటూ మరి అభ్యర్థులను ప్రజలను మరి మభ్యపెట్టి వేరే తప్పుడుతో పట్టే విధంగా మాట్లాడుతున్నారు. అవి వీటిని మీరు నమ్మకండి. వాస్తవంగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు బలపరిచి మనం ముందుకు పంపించినటువంటి సామ తిరుపతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి మన గ్రామ అభివృద్ధి కోసము మీరు అందరూ పాటుపడవలసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. లింగంపల్లి గ్రామస్తులకు నమస్కారం. నేను లింగంపల్లి గ్రామానికి సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఇట్టి నా సర్పంచ్కి అందరూ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. నేను గత ఐదేళ్ళు సర్పంచ్గా పదవి అయిపోయినాక కూడా రెండేళ్ళు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినాను, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినాను. ఇప్పటి వరకు నేను గెలిచినప్పటి నుంచి యాభై ఐదు లక్షల సీసీ రోడ్లు పోసుకోవడం జరిగింది. ప్రతి గడప గడపకు సీసీ రోడ్డు పోయడం జరిగింది. ప్రతి ఇంటికి ఎస్సీ కాలంలో కూడా సిఆర్ఆర్ నిధులతో ఏడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పోయడానికి సుముఖంగా ఉన్నాము. ఆల్రెడీ టెండర్ అయిపోయింది, ఆల్రెడీ కంకర ఇసుక కూడా రెడీ ఉన్నది. ఎలాంటి అపోహలకు నమ్మకూడదు. ముఖ్యంగా మెయిన్ రోడ్ సమస్య ఉన్నదన్న విషయం అందరికీ తెలిసిందే, సీనన్న గారి దృష్టిలో ఉన్నది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి మన రజక సంఘం బిల్డింగ్ నుంచి మొదలుకొని కొత్త వాటర్ ట్యాంక్ వరకు దాన్ని రోడ్డు చేసుకోవడానికి మనము అన్నగారు మనకు మాట ఇవ్వడం జరిగింది. అన్నగారి సహకారంతో అండదండలతో ఈ రోడ్డు చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. మీరు నాకు కూడా మంచి సపోర్ట్ ఇచ్చి అధికార పార్టీ సీనన్న ఉన్నాడు కాబట్టి గెలిపిస్తే విలేజ్ కూడా ప్రగతి పథంలో ముందుకెళ్తుంది. అలాగే ప్రజలు సహకరిస్తే బైపాస్ రోడ్డు చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. మీ సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను. ఎల్లమ్మ గుడికి వరకు ఎన్ఆర్ఈఎస్ సీసీ రోడ్లు పన్నెండు లక్షల రూపాయలతోటి ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఈ డిసెంబర్ లాస్ట్ వీక్లో అవి కూడా శాంక్షన్ వస్తాయి. అలాగే పోషమ్మ గుడి కూడా ప్రజల సహకారంతో నిర్మించాలనే నా సంకల్పం ఉన్నది. ఈ గ్రామానికి ముఖ్యంగా ఒక బొడ్రాయి నిర్మించాలనే నా దృఢ సంకల్పం. నాకు మా మా నాన్నగారికి కూడా ఒక కోరిక ఉండే, అది పెండింగ్గా ఉంది. నా సొంత అవసరం అనుకుంటే నా సొంత నిధులతో నిర్మించడానికి నేను ముందుకు వస్తున్నాను. మీ అందరి సహకారంతో ఈ ఊర్లో హనుమన్ల దేవుడు ఎట్లా ఉండే చూశారు కదా. ఎంతోమంది సర్పంచులు ఉన్నారు ఉన్నారు పోయిరు. కానీ ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఒక కనీసం వందలేళ్ళుగా అట్లే ఉండే. అందరి సహకారంతో ఇక్కడ ఉన్న వాళ్ళు, ఊర్లో ఉన్నవారు అందరి సహకారం తీసుకొని ముంగడికి నడిపించే నాయకుడు కావాలి. ఆ ఒక కమిటీ వేసి వాళ్ళ ఒక కమిటీతో తీసుకొని అది ఆ గుడిని నిర్మించడం జరిగింది. ఒక గ్రామ పంచాయతీ వచ్చింది, మీరు చూశారు కదా. గ్రామ పంచాయతీ అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీలు కడతారు, కానీ ఒక మోడల్గా తీర్చిదిద్దిన దాన్ని దాన్ని చూస్తూనే ఉన్నారు మీరు. అలాగే పల్లె ప్రకృతి వనం మాట్లాడుతున్నారు. పల్లె ప్రకృతి వనం అంటే దాన్ని వనం చేయాలి, కానీ దాన్ని నేను ఒక పార్కుగా తీర్చిదిద్దిన. ప్రకృతి వైపరీత్యాల వల్ల పార్కు పోయింది, బతుకమ్మ తిప్ప పోయింది, వాగు వాగు రావడం వల్ల దానికి ఎవరు బాధ్యులు కాదు. ప్రతి ఇంటికి సీసీ రోడ్ వేయడం జరుగుతున్నది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆ కమిటీకి నేను మెంబరు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మెంబర్స్ ఉన్నారు. ఎవరెవరికైతే రాలేదో అందరికి ఇప్పించే బాధ్యత నాది. ఇంకా విడతల వారీగా గవర్నమెంట్ ఇంకా మూడేళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి ఎలాంటి అపోహలకు లోను కాకుండా ఆలోచించి మంచిగా ఓటు వేయాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇటు సైడ్ దీవగడ్డకు కానీ మత్తెడు మత్తెడు పోచమ్మ కాడ కానీ నాకు ఈ ప్రాంతానికి ఏ ప్రాంతం అని నాకు కాకుండా ఈ ప్రాంతంలో నాకు ఒక గుంట భూమి కూడా లేదు. ఇక్కడ రైతులు అడుగుడుతోటే నేను రెండు ప్లేసులలో బ్రిడ్జిలు లాంటి కల్వర్ట్లు కట్టడం జరిగింది. మీరు చూడండి, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎంతోమంది సర్పంచులు దాదాపు నాకు తెలిసి మూడు సార్లు దానికి లక్ష రూపాయలు ఒకసారి, లక్ష యాభై వేలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి దాన్ని ప్రొసీడింగ్లు ఇచ్చారు. అవి పిల్లర్ల వరకు ఆగి, పిల్లర్లు కూడా కాదు, బేస్మెంట్ వరకు ఆగిపోయినాయి. మీరు ప్రజలు గమనించాలి. ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చాలా చూస్తున్నాయి. దుమ్మాల దొడ్ల కాడ కూడా కలవట్లు అడుగుతున్న రైతులు, అది అన్నగారి దృష్టికి తీసుకుపోయినా. అలాగే గౌడ కమ్యూనిటీ వాళ్ళు కూడా అడుగుతున్నారు. గౌడ కమ్యూనిటీ వాళ్ళు కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మీకు తోచిన ఎవేవైనా నా దృష్టికి తీసుకొచ్చినా మేము అందరం కలిసి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి ఈ గ్రామాన్ని నాకు తోచిన విధంగా ఇంకా మోడల్గా చేసి ప్రగతి పథంలో తీసుకెళ్తానని మాటిస్తున్నాను.